ప్రెస్ మీట్కు ప్రధానమైన కారణం ఏంటంటే ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతి పేపర్లో బీజేపీ తరఫున నా పేరు రాయడం అనేది అది ఫేక్, అది తప్పు, అది కానే కాదు, జరగదు కూడా అది అంతే. వచ్చినారు. ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, కానీ ఆయన సపరేట్ పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ. రాజశేఖర రెడ్డి గారు ఏ ఏ పార్టీలో సేవ చేసినారో ఆ పార్టీలోనే వారి కుమార్తె షర్మిలమ్మ గారు వచ్చినారు. కాబట్టి నాకు పూర్తి నమ్మకం ఉంది, ఆమె ద్వారా ఆమె నాయకత్వంలో మేము తప్పకుండా కాంగ్రెస్లో అభివృద్ధి సాధిస్తాం. రాబోయే కాలంలో కాంగ్రెసే ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. సెంట్రల్లో రాహుల్ గాంధీ గారు పిఎం అవుతారు. ప్రతి ఒక్కరు గుర్తించాలా, ఇది పేదల పార్టీ, అందరికి సంబంధించిన పార్టీ, కుల మతాలకు అతీతంగా ఉండే పార్టీ, ఒక మతము ఒక కులము ఒక ఇదని ఎంకరేజ్ చేసే పార్టీ కాదు. కాబట్టి షర్మిలమ్మ గారు ఉన్నారు, మనకు నాయకురాలుగా షర్మిలమ్మ గారు ఉన్నారు. ఇక్కడ నేను మీకు ఏ సమయం ఉన్నా కాబట్టి ఒకసారి నాయకులు ప్రజలు ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మీరు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంది. నేను ఒక దాంట్లో ఎంటర్ అయినానంటే దాంట్లో మారే, ఇంతకుముందే చెప్పిన మారేదాన్ని కాదు. నేను మారను అని ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం వచ్చినా అప్పుడు మారిండా అనొచ్చు మీరు. నేను కమిట్మెంట్ అయి ఉన్నా, కానీ అక్కడ నుంచి నన్ను ఇది కానీ లేదు, నా మళ్ళీ తిరిగి నా తల్లి పార్టీలోకి నేను వచ్చేసిన. కాబట్టి ఒక్కసారి కమిట్మెంట్ ఇప్పుడే చెప్పినా కదా, లైఫ్ లాంగ్ ఓటర్గా అయినా కార్యకర్తగా అయినా నాయకురాలుగా అయినా ఏదైనా కూడా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతాను, కానీ లేకపోతే ఎక్కడ అడుగు పెట్టేది ఉండదు. అది నాది స్థిర నిర్ణయం. టికెట్ విషయం అంటారా, అధిష్టానం ఆదేశిస్తే తప్పకుండా నా శాయశక్తుల రాత్రి పగలు కృషి చేసి నియోజకవర్గం అంతా తిరిగి గెలుపు కోసం నేను తప్పకుండా ప్రయత్నం చేస్తా. గెలుస్తామనే నమ్మకం కూడా నాకు నాకు కలుగుతా ఉంది. కాబట్టి ఇది అందరూ గుర్తించాలని నేను కోరుకుంటాను.